అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో కొత్త పరిపాలన ప్రారంభమైంది. పరిపాలన ప్రారంభమైన వెంటనే వెలుగులోకి వస్తున్న విషయాలు అంటే 2019 నుంచి 2024 మధ్య చాలా అవకతవకలు జరిగాయి అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో పెద్దగా డౌట్లు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మనం ఎప్పుడు చెప్పుకునే మూర్ఖులు ఉంటారు కదా, ఒకరికి సపోర్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు తప్పిస్తే మిగిలిన వాళ్ళు ఎవరికి దేమే పెద్దగా డౌట్ లేదు. కాకపోతే వచ్చే విషయాల్లో ఆహా ఓహో అనిపించే విషయాలు ఎన్నెన్ని ఉన్నాయి. ఈరోజు వీడియోలో మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్న కేసులు కానీ స్కాములు కానీ ఏంటి, రాబోయే రోజుల్లో ఇవేం జరుగుతాయి అన్న తర్వాత విషయం, కానీ ప్రస్తుతం మాట్లాడుకుంటున్నవి ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా ఫస్ట్ బయటకు వచ్చేది మన ఆర్ఆర్ఆర్ రఘురామకృష్ణరాజు గారు. ఇప్పుడు ఆయన్ని నరసాపురం ఎంపీ అనే కన్నా ఉండి ఎమ్మెల్యే గారు. ఆయన ఖచ్చితంగా మొదటి నుండి చెప్తూనే ఉన్నారు ఆయన్ని ఏ రకంగా కొట్టారు, తను హార్ట్ ఆపరేషన్ అయినా కూడా దాని మీదే పదే పదిగా ఎలా గుద్దారు, ఇలాంటి విషయాలన్నీ పాపం ఆయన ఆల్రెడీ చెప్పారు. దానికి సంబంధించిన ఫోటోలు ఇవన్నీ తీసుకుని ఉన్నారు. అదే టైంలో ఈయన్ని కొట్టడం అన్నది ఒక ఫోన్లో అప్పటి సిఐడి ఆఫీసర్ వీళ్ళంతా ఒక వ్యక్తికి చూపించారు, ఆ వ్యక్తి చూస్తూ ఎంజాయ్ చేశారు అన్న విషయం కూడా ఆయన మొదటి నుండి చెప్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు ఆయన కేసు పెట్టారు కంపల్సరీగా. అయితే ఈ కేసులో గతంలోనే ఆయన పెట్టిన కేసులో ఒక విషయం ప్రూవ్ అయింది. ఏంటంటే గుంటూరు హాస్పిటల్లో ఈ దెబ్బల గురించి తప్పుగా ఇచ్చిన రిపోర్ట్ తప్పు అని కోర్టు ఆల్రెడీ చెప్పింది. అంటే ఇవి ఖచ్చితంగా ఎవరో కొట్టిన దెబ్బలు అని చెప్పి. అంటే ఒకటి ఆల్రెడీ ఫర్గా ఉంది. ఇప్పుడు తేలాల్సింది ఏంటంటే ప్రూఫ్లు ఎలా అంటే నిజంగా వీళ్ళు ఎవరు కొట్టారు, కొట్టిన వాళ్ళు ఏంటి, నిజంగా ఫోన్లో ఎవరైనా చూసారా, ఇవి రాబోయే రోజుల్లో తేలాల్సిన విషయాలు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంటుంది. అలాగే కోర్టుకు కావాల్సిన సాక్ష్యాలు రఘురామకృష్ణరాజు గారు చెప్పారు కాబట్టి అవే 100% నిజమని కోర్టు ఏదో అనుకోదు కదా. మనకి వినడానికైతే కరెక్ట్గానే అనిపిస్తుంటుంది, ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి. కానీ కోర్టు రాబోయే రోజుల్లో దీని మీద ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, కోడెల శివప్రసాద్ గారు అందరికీ తెలిసిన పేరు, మాజీ స్పీకర్ గారు చనిపోయారు. ఆయన అప్పటి ఫర్నిచర్కి సంబంధించి, అంటే ఆయన ఆఫీస్లో స్పీకర్గా ఉన్నప్పుడు ఆయన క్యాంప్ కార్యాలయంలో ఫర్నిచర్ ఇంట్లో తీసుకెళ్ళి పాపం తర్వాత వెంటనే లెటర్లు అవి రాసి, అయ్యా మీ ఫర్నిచర్ మీరు తీసుకెళ్ళిపోండి, లేదా నాకు డబ్బులు నేను వాడుకున్నాను కాబట్టి డబ్బులు కట్టేస్తాను అది ఇది అని చెప్పి.
మనం ఏం చేస్తాం, 2019 నుంచి 2024 మధ్యలో మనం ఏం చేస్తాం మనందరికీ బాగా తెలుసు. ఇంకా ఆయన ఆడుకున్నారు, ఆయన తర్వాత చనిపోయారు, ఇవన్నీ తెలిసిన విషయమే. ఇప్పుడు మన జగనన్న ఇన్నాళ్ళు అసలు వర్కింగ్ ఫ్రమ్ హోమ్ అన్నది అమెరికా వెళ్ళే వరకు నాకు తెలియదు. అమెరికాలో వెళ్ళాక తెలిసింది. అప్పుడప్పుడు అడపదడప వర్కింగ్ ఫ్రమ్ చేస్తుండేవాళ్ళం. అలాంటి వర్కింగ్ ఫ్రమ్ హోమ్ని ముఖ్యమంత్రి కూడా చేయొచ్చు అని నిరూపించిన ఏకైక వ్యక్తి మన అన్న. మన అన్న నాకు తెలిసి సింపుల్ మైండ్ సెట్ మన అన్నది. మన అన్న ఒక ప్యాలెస్లో ఉంటాడు. తను ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక ప్యాలెస్ ఉంటుంది. తను హైదరాబాద్ ఒకరోజు వెళ్తాడు, ఇది ఏంటి వారం 10 రోజులు వెళ్ళడు, ఒకరోజు వెళ్తాడు. వెళ్తే హైదరాబాద్లో లోటస్ పాండ్ కడతారు. లేదు మన అన్న విశాఖపట్నం వెళ్తాడు, ఋషికొండను కొడితే అక్కడ ఒక ప్యాలెస్ కడతారు. ఇలా అంటే తను ఏంటంటే తను వెళ్ళే దగ్గర ఒక ప్యాలెస్ ఉండాలి. తను ఓవర్ నైట్ మాత్రమే స్టే చేయొచ్చు, కొన్ని కొన్నిసార్లు 10 నిమిషాలు కూడా స్టే చేయొచ్చు, కానీ ప్యాలెస్ కంపల్సరీగా ఉండాలి. ఇది ఒక రకమైన అంటే ఒక నాకు తెలిసి ఖచ్చితంగా నేను గతంలో వీడియోలో కూడా చెప్పాను. ఆయన నాకు తెలిసి మనందరం మన కిందటి జన్మ ఏంటి లేదా వచ్చే జన్మ ఏంటి అని అనుకుంటాం. ఆయన క్రిందటి జన్మలో నాకు తెలిసి ఒక చక్రవర్తి, అందులో డౌటే లేదు. ఆయన ఆ అంశంతోనే ఇప్పుడు కూడా పుట్టారు, దాని నుంచి ఆయన అంత తొందరగా బయటికి వెళ్ళలేరు. సో అందుకని ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక ప్యాలెస్ నిర్మాణం చేస్తుంటారు. అయితే ఇప్పుడు ప్యాలెస్ సంబంధించి రెండు ఉన్నాయి. ఒకటి ఫర్నిచర్ తిరిగి ఇవ్వాలి, ఇప్పుడైతే డబ్బులు కావాలా పడేస్తా అని అంటున్నాడు అన్న. సార్ డబ్బులు అంటే కోడెల శివప్రసాద్ అని ఒక అతను ఆత్మహత్య చేసుకున్నాడు సార్, మీరు చేసుకోరా అని చెప్పి పాపం వాళ్ళ అబ్బాయి వీళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. ముష్టి పడేస్తాను అంటున్నాడు అన్న. సో ఇది రెండో విషయం. ఇకపోతే ఆ బిల్డింగ్కి అయిన ఖర్చు కానీ ఆ ఫెన్సింగ్ కానీ మీరు చూస్తే, మీకు ఓపిక ఉంటే వీడియోలో ఇంటికి ఫెన్సింగ్ అని చూస్తే ఆ ఫెన్సింగ్ నాకు తెలిసి గతంలో రాజులు, చక్రవర్తులు లేదా డిక్టేటర్లు వీళ్ళెవరికి కూడా అంత ఆ రేంజ్లో ఒక ఫెన్స్ కూడా ఉండదు. ఎందుకంటే లోపలన్నీ సెట్లు వేస్తారు, ఇలాంటి సెట్లు లేదా తిరుపతి సెట్, ఇవన్నీ ప్రతిదీ సెట్టే. అంటే వర్కింగ్ ఫ్రమ్ హోమ్కే నిజంగా ఈ రేంజ్లో సెట్లేసి అసలు ఒక రియాలిటీ షోలో బ్రతికిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి రియాలిటీ షోలో బతకాలని తెలుగు ప్రజలు ఎవడైనా అనుకున్నాడంటే మీ అందరికీ గుర్తు రావాల్సిన వ్యక్తి అమ్మో ఆలోచించుకోండి సార్. మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. మీలో ఎంతమంది మూర్ఖులు ఉన్నారో నిత్యం చూస్తూ ఉంటాను, మీ కామెంట్లు అవి చేసేవాళ్ళు. సో మీ విజ్ఞతకి మీరు వదిలేయచ్చు. ఇది నెక్స్ట్ కేస్. ఇక తరువాత జరుగుతున్న విషయం లిక్కర్ కుంభకోణం. లిక్కర్ కుంభకోణం గురించి అసలు చెప్పనవసరం లేదు, కోర్టుకు వెళ్లకుండానే తెలిసిపోయే కేసు ఇది. ఎవరి డిస్టిలరీ అది, ఎవరు ఏ బ్రాండ్ మందులు ఎలా తయారు చేశారు అన్నది లాజిక్ ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న విస్కీ బ్రాండ్లు వాళ్ళు వీళ్ళందరూ ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాల వ్యయ ప్రయాసాలు కోస్తే ఆ విస్కీ టేస్ట్ అలా తీసుకొచ్చి ఈరోజు అలాగా గ్లెన్ ఫిడిచ్లు అవి అమ్ముతున్నారు. అలాంటిది మన వాళ్ళు not sir అని ఎక్కడెక్కడ కాచారు, దాన్ని పాపం జనాలకి పోసారు. పోయిన వాళ్ళందరూ పాపం తాగి చనిపోయారు అంతే. అది ఏం తాగారు తర్వాత విషయం, తాగి చనిపోయారు కాబట్టి పెద్దగా సింపతి ఉండదు, మనలాంటి వాళ్ళు సింపతి చూపించరు. కానీ తయారు చేసిన వాడికి ఆ ఉసురు తగలకపోద్దా అని నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటుంటారు. తగులుతుంది, చూద్దాం, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. సో ఈ కుంభకోణంలో అసలు ఎవరు ఏం చేశారు, ఇందులో మిథున్ రెడ్డి గారు ఏం చేశారు, విజయసాయి రెడ్డి గారు ఏం చేశారు, ఈ సో కాల్డ్ దందా అంతా బయటకు వస్తే బాగానే ఉంటుంది. ఇది తరువాత వార్తల్లో ఉన్న ఇంకో కుంభకోణం. ఆ తర్వాత చెప్పుకోదగ్గ కుంభకోణం రోజా గారి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఏంటంటే ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రోజా గారికి వైఎస్ జగన్ గారు క్రికెట్ ఆట నేర్పించడం, బ్యాటింగ్ చేయడం నేర్పించడం కోసం ఒక ప్రోగ్రాం పెట్టారు. అందుకు పెట్టి అంటే సరదాగా అనుకోవడానికి. సో అలా బ్యాటింగ్ నేర్పించారు. మొత్తం మీద అందరూ కొంతమంది ఫ్రంట్ ఫుట్కి వచ్చి కొట్టి పాపం కింద కూడా పడిపోయారు. వాళ్ళందరూ మరి ఏమయ్యారో తెలియదు. మొత్తం మీద ఇలాంటి చాలా రకరకాల చిత్రాలు జరిగాయి. ఒరిజినల్ చిత్రాలు ఏంటంటే నాసి రకం సరుకులన్నీ తెచ్చి వందల కోట్లు తినేశారు అన్నది స్కామ్. చిన్న విషయం. ఇవన్నీ ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో చాలా కామన్గా జరుగుతుంటాయి, ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుంటాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఇదే పనిగా జరుగుతూ ఉంటుంది. ఉన్న తినేయడమే, ఇంకా దానికి పెద్ద సమస్య ఉంది, ఇవన్నీ మామూలే కదా. సో ఇవి ప్రస్తుతం జరుగుతున్నాయి. ఆ తర్వాత పొన్నవోలు గారని ఒక అతను గతంలో ఆయన జగన్ ఎంత కష్టంలో ఉన్నాడు మీకు తెలుసా, వీళ్ళిద్దరు కష్టాలు ఏంటో మనకైతే తెలియదు, మనకు అవసరం కూడా లేదు అని ఈ ఫీల్ అయ్యాడు. కానీ ఇప్పుడు వీడి గురించి మిగతా వాళ్ళు చెప్తున్నారు, అయ్యా ఈయన ఇక్కడ ఇది చేశాడు, అక్కడ అది చేశాడు అది అని చెప్పి. సో ఈయన కూడా రేపు పొద్దున్న ఎందులో ఇరుక్కున్నా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇలా నాకు తెలిసి ఏంటంటే గడిచిన 5 ఏళ్ళలో ఏం జరిగింది అంటే, ఇప్పుడు పరిపాలన అనేది ఎలాగా లేదు. ఎందుకంటే పరిపాలన జరిగితే ప్రూఫ్ ఉండాలి. ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ప్రూఫ్ కింద ఏం చూపిస్తుంది? అమరావతి చూపిస్తుంది, పోలవరం చూపిస్తుంది, లేదా నారా లోకేష్ గారు మంగళగిరిలో అభివృద్ధిని చూపిస్తారు, పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధిని చూపిస్తారు, నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరా. ఎమ్మెల్యేల మధ్య ఒక పోటీ జరుగుతుంది, ఎవరు బాగా పని చేస్తారు నెక్స్ట్ 5 yearsలో అన్నది. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఇది బహుశా నా కళ్ళకు కనిపిస్తుందేమో, బట్ నాకు తెలిసినంత వరకు నాకు ఇదే నిజం. అలాంటిది ఈ గడిచిన 5 ఏళ్ళలో ఇవే బయటకు వస్తున్నాయి. అయితే ఇందులో ఎంతమందికి శిక్ష పడుతుంది అని మీరు అనుకోవచ్చు.
నాకు తెలిసి ఎవరికి పడకపోవచ్చు, ఎందుకంటే కోర్టులు ఎలా ఉంటాయి, వీళ్ళందరికీ లూప్ హోల్స్ బాగా తెలుసు. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. సాక్షి ఛానల్కి పేపర్కి ఒక సంవత్సరంన్నర నుండి లైసెన్స్ లేదు. లైసెన్స్ లేకుండా చట్ట వ్యతిరేకం అది నడవడం. మరి ఎలా నడుస్తుంది? వాళ్ళకి సెక్యూరిటీ క్లియరెన్స్ లేదు. సెక్యూరిటీ క్లియరెన్స్ లేకుండా అసలు నడవకూడదు. ఎందుకంటే సాఫ్ట్వేర్లో పనిచేసిన వాళ్ళు కూడా మేము కొన్ని కంపెనీలకు వెళ్తే సెక్యూరిటీ క్లియరెన్స్ చేస్తారు. సెక్యూరిటీ క్లియరెన్స్ లేకుండా పని జరగదు. అయినా పేపర్ ఎలా నడుస్తుందంటే వెరీ సింపుల్. ఎంప్లాయీస్ ఒక కోర్టులో కేసు వేస్తారు. అయ్యా రాత్రికి రాత్రి మా కుటుంబం రోడ్డుని పడిపోద్ది అయ్యా, ఇన్నాళ్ళు ఆ కరపత్రాన్ని నమ్ముకొని అడ్డమైన బూతులు రాస్తూ అడ్డమైన బూతులు చెప్తూ బ్రతుకుతున్న మా కుటుంబం రేపు పొద్దున్న బూతుల కుటుంబంగా రోడ్డు మీద పడుతుంది అయ్యా అంటే కోర్టు అంటే మనం ఇప్పుడు ఓకే సామాజిక బాధ్యత వల్ల వెళ్ళండి, పేపర్ చేసుకోండి, ఆ కరపత్రాన్ని ఇంకా పంచి ఆ కోడిగుడ్ల ధరలు అయినా కనీసం రైట్గా జనాలకు చూపిస్తూ ఉండండి అని చెప్పి వాళ్ళు పంపించేస్తారు. ఇలా వీళ్ళందరూ ఏంటంటే ఒక కోర్టు నుంచి ఒక కోర్టుకి, లేదా ఇలా మానవతా విలువలు, లేదా తొక్కలో తొక్క వంకాయలో వంకాయ అని చెప్పి వీళ్ళందరూ బయట తిరుగుతూనే ఉంటారు. జరిగేది ఏమీ ఉండదు. కొన్నాళ్ళు ఎంటర్టైన్మెంట్ అంతే. సో మీరు కూడా ఇంతసేపు నా సోది విన్నారు, ఈ ఎంటర్టైన్మెంట్ మీకు బాగా అనిపించవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.